పాము సాయం. దేవగిరి అనే అడవిలో ఒక రోజున జోరున వర్షం కురిసింది. ఓ చెట్టు కిందన్న పుట్ట మొత్తం నీళ్లతో నిండిపోయింది. ఆ పుట్టలో నివసించే ముసలిపాముకు ఏం చేయాలో తెలియక బయటకు వచ్చేసింది. కాస్త ఎత్తున ఉన్న చీమల పుట్ట దగ్గరకు వెళ్ళి, మిత్రులారా, నా పుట్టలోకి నీళ్ళొచ్చేశాయి, ఈ రాత్రికి మీ దగ్గర ఆశ్రయం ఇస్తారా అని అడిగింది. ఆ మాటలు విన్న చీమలు, అమ్మో, ఒక్క రోజని అడిగి మా పుట్టనే ఆక్రమించాలని చూస్తున్నావు కదూ, నీ గురించి మాకు తెలియదా, వెళ్ళు వెళ్ళు, వేరే చోటేదైనా వెతుక్కో అని కసురుకున్నాయి. అలాంటిదేమీ లేదు మిత్రమా, ఎవరో అలా చేశారని నన్ను అనుమానించవద్దు, తెల్లవారగానే వెళ్ళిపోతాను అంటూ దీనంగా అడిగింది. అయినా కుదరదు, నువ్వు వెళ్ళిపో, లేదంటే మేమంతా కలిసి నిన్ను కుట్టేస్తాం అన్నాయి చీమలు. అదే రోజు రాత్రి వాటి పుట్టలోకి నీళ్ళొచ్చేశాయి. దాంతో ఆ చీమలన్నీ కంగారు పడ్డాయి. అప్పుడు అక్కడే ఉన్న ఒక ముసలిపాము, మీరేం దిగులు పడకండి, మీరంతా వచ్చి నా మీద కూర్చోండి, కాస్త దూరం వెళ్తే నా స్నేహితుల పుట్టలు ఉన్నాయి, అప్పుడే వెళ్దామనుకున్నాను, కానీ వరదలో కొట్టుకుపోతానేమోనని ఆగిపోయాను. అందరం కలిసి ఇప్పుడు అక్కడికి వెళదాం పదండి అంది. మమ్మల్ని క్షమించు, మాకు సాయం చేసే అవకాశమున్నా చేయలేదు, కానీ అదేమీ నువ్వు పట్టించుకోకుండా మమ్మల్ని కాపాడుతున్నావు, కృతజ్ఞతలు చెప్పటం తప్ప ఇంకేమీ చేయలేం అన్నాయి ఆ చీమలు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎలాంటి భేదాలు లేకుండా సాయం చేయాలి, అప్పుడే మనకు మంచి జరుగుతుంది అని చెప్పింది ఆ పాము. ఇక చీమలను తన మీద ఎక్కించుకొని వేరే చోటికి తీసుకువెళ్ళింది ఆ పాము. కథ సమాప్తం.